హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీ భాస్కర్ ఫ్రెండ్స్. ఇవాళ మనకైతే శ్రీకృష్ణ డైరీ ఫామ్ ఉన్నాం. ప్రజెంట్ అయితే ఒక ఏడు ఆవులు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మనకైతే అండ్ రెండు పాలిచ్చేటివి ఉన్నాయి, రెండు పాలిచ్చేటివి ఉన్నాయి, మిగతా వచ్చేసి సూడి ఆవులు ఉన్నాయి అనమాట మనకైతే. ఇక్కడ ప్రైస్ వచ్చేసి అరవై ఐదు వేల నుంచి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ధరలు వచ్చేసి అరవై ఐదు వేల నుంచి అయితే ఉన్నాయి. అండ్ హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాస్ ఒకటి గిర్ ల్యాండ్ అయితే ఉంది మనకైతే. దాంట్లో కథలు అయితే అడుగుదాం రండి మనకైతే. నా వీడియోస్ కొంచెం లైక్ కొట్టండి, షేర్ కొట్టండి, నాకు సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ చేసుకోండి. ఆవులు నచ్చే వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా వాట్సాప్లో షేర్ చేయండి. ఓకే, నెక్స్ట్ వెళ్ళిపోండి రండి ఫ్రెండ్స్. ఇవాళ మనం అయితే శ్రీకృష్ణ డైరీ ఫామ్ ప్రజెంట్ అయితే మనం చూడొచ్చు. రోడ్ పైన అంటే రోడ్ పైన నుంచి పోతుంటే బోర్డు కనిపిస్తుంది మీకు, షాబాద్ రూట్లో పోతుంటే మనకైతే. ఒకసారి అడ్రస్ కూడా అడుగు అడుగుదాము అన్న. మన అడ్రస్ చెప్పండి అన్న, మన dairy farm.
Sardanar village, Shabad mandal, Rangareddy,
Okay, Rangareddy district, Telangana అనుకో.
తెలంగాణ.
ఓకే, మన చార్మినార్ నుంచి ఎంత వస్తాను మన?
ఆరు కిలోమీటర్లు వస్తుంది.
ఓకే, మన హైదరాబాద్ నుంచి ఎంత వస్తాను?
హైదరాబాద్ నుంచి యాభై కిలోమీటర్లు వస్తుంది.
ఓకే, మన దానా ఏ వారంలో దిగుతున్నా?
మన తాన శుక్రవారం వస్తాయి, ఆదివారం వస్తాయి.
ఎన్ని ఆవులు వస్తున్నా?
మన తాన పది ఆవులు వస్తాయి.
శుక్రవారం, ఆదివారం, సోమవారమా శుక్రవారమా?
సోమవారం సోమవారం శుక్రవారం వస్తాయి.
సోమవారం శుక్రవారం అయితే వస్తా ఉండే ఫ్రెండ్స్ మనకైతే. ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు ఎన్ని ఆవులు ఉన్నాయన్న?
ఏడు ఆవులు ఉన్నాయి.
ఏడు ఆవులు ఉన్నాయి. ఓకే, బ్రీడ్
బ్రీడ్ హెచ్ఎఫ్ ఉన్నాయి, హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నాయి.
హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాస్ గిర్లాండ్ గిరే గిర్లాండా గిరి.
గిర్లాండ్ ఒకటి ఉంది. గిరి ఉంది, గిర్లాండ్ ఉంది.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే మన ప్రైజ్
ప్రైజ్ మన తానే ఇప్పుడు అరవై ఐదు వేల నుంచి ఉన్నాయి,
అరవై ఐదు వేల నుంచి ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, అరవై ఐదు వేలు అవి ఎట్లుంటుంది మనకైతే? మనకు అరవై ఐదు వేల నుంచి
ఎనభై ఐదు తొంభై వరకు ఉన్నాయి
తొంభై వేలు అవి ఎట్లుంటుందో చూద్దాం రండి.
సార్.
అన్న మీ పేరేం పేరన్నా?
నా పేరు అశోక్.
ఓకే, మన పశ్చా గురించి చెప్పండి అన్న.
ఇది హెచ్ఎఫ్ రాసిది, ఆరు పళ్ళతోటి ఉంది.
ఆరు పళ్ళతో ఉంది.
సెకండ్ ఈత.
ఓకే, ఇప్పుడు ఇంత రెండో ఈత.
ఇప్పుడు ఇంతే రెండో ఈత.
ఓకే, హెచ్ఎఫ్ క్రాస్ అన్న ఫ్రెండ్స్, ఆరు పళ్ళతో అయితే ఉందంట మనకైతే. ఇప్పుడు ఇంత రెండో ఈత అంట మనకైతే చూడొచ్చు. మనకి ప్రజెంట్ అయితే దీనికి సన్కట్ మాత్రం నెంబర్ నెంబర్ వన్ ఉంది. నాలుగు సన్లు అయితే సమానం ఉన్నాయి చూడొచ్చు మనకైతే. దీని అంటే అంటే మిల్కింగ్ కెపాసిటీ చెప్పాను అన్న
ఇది ఎనిమిది తొమ్మిది ఇస్తా టైంకి ఫోటోకి.
పూటకి. ఓకే, మంచిగా మెయింటెనెన్స్ చేసుకుంటే ఒక పది వరకు కూడా వెళ్ళొచ్చు ఫ్రెండ్స్ మనకైతే. ఎనిమిది నుంచి తొమ్మిది వరకు అయితే అన్న అయితే చెప్తున్నాను అనమాట మనకైతే చూడొచ్చు. అండ్ పొడుగు చూడండి, పొడుగు నరాలు చూడండి. ఓకే, ప్రజెంట్ అయితే ఇది డెలివరీ సమయం చెప్పండి అన్న.
ఇది వన్ వీక్లో ఇంతది, వారం రోజుల్లో ఇంతది.
ఒక వారం రోజులు ఫ్రెండ్స్. ఇప్పుడు ఈయన నీకు ఒక వారం రోజులు టైం పెట్టుకోమంటున్నాను అన్న అయితే చూడొచ్చు. మనకి ఇప్పుడు ప్రజెంట్ అయితే దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. ఏమైనా ధర చెప్పగలుగుతా అన్న?
ధర ఇది ఎనభై ఐదు వేలు చెప్పిన,
ఏమన్నా రైతు వచ్చి మాట్లాడితే ఎంత పడుతుంది?
మాట్లాడితే తగ్గిస్తా, ఒక ఐదు వేలు తగ్గిస్తా,
ఎనభై ఎనభై వరకు వస్తుందా?
ఎనభై వరకు ఇస్తా.
ఓకే, ఇంకా కిందికి ఏమైనా వస్తుందా
రైతులు వచ్చి ఇక్కడ వచ్చి సెలెక్ట్ చేసుకుంటే ఏమన్నా తగ్గిద్దాం.
ఫ్రెండ్స్? ఇక్కడ వచ్చి మాట్లాడితే ఎంత ఎంత వరకు అయితే తగ్గుతారండి. మీరు అయితే చెప్పిన రేట్ అయితే పట్టుకోకండి. ఇక్కడ వచ్చి అరవై ఐదు వేల నుంచి ఉన్నాయి, అరవై అరవై ఐదు వేలు కూడా చూపించానండి. గురించి చెప్పండి అన్న.
ఇది హెచ్ఎఫ్ అన్న, ఇది
హెచ్ఎఫ్ ఎన్ని పళ్ళ ఉంది
ఇది కడలేసింది ఇప్పుడు.
ఇప్పుడు? కడలు వేస్తుంది. ఇప్పుడు ఇంత మూడు అవుతున్నా ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంత మూడు అవుతా అంట మనకైతే.
ఇప్పుడు ఇంత మూడు అవుతా.
బోర్డే అనమాట చూడండి మనకైతే. ఇది హెచ్ఎఫ్ అంట మనకైతే. ప్రజెంట్ అయితే మిల్కింగ్ కెపాసిటీ చెప్పండి అన్న.
ఇది తొమ్మిది పది లీటర్లు ఇస్తాయి. ఇది
ఫ్రెండ్స్ ఇప్పుడు పాలైతే దీని దగ్గర అయితే తొమ్మిది నుంచి పది వరకు అయితే తీసుకోవచ్చు అంట. ఈనానికి ఉందంట మనకైతే. ఒక పది రోజులు టైం ఎంత ఫ్రెండ్స్?
ఒక టెన్ డేస్ టైం ఉంది. టెన్ డేస్ పది రోజులు టైం ఉంది.
పది రోజుల వరకు అయితే టైం పెట్టుకోవచ్చు అంట మనకైతే. ఇంకా అటర్ క్వాలిటీ ఉండండి, సన్ కట్ కూడా బాగుంది చూడండి మనకైతే. కొంచెం టైం ఉంది కాబట్టి ఏం కనబడట్లేదు మీకైతే. ఒక పది రోజులు టైం పెట్టుకోండి. అండ్ ఇప్పుడు ఇంత మూడు అవుతా కన్నా ఇది.
మూడు అవుతా.
ఓకే, ఏమైనా ధర చెప్పగలుగుతా ఉన్నా?
ధర ఇది తొంభై ఐదు వేలు చెప్పిన, ఓ రైతులు వస్తే ఐదు వేలు తగ్గిస్తా,
ఫైనల్ రేట్ ఐదు వేలు. తొంభై ఐదు అంటే ఒక తొంభై వరకు కాదు, ఒక ఎనభై ఎనిమిది వరకు.
తొంభై వరకు ఇస్తా. చూస్తా, రైతులు వస్తే వాళ్ళు మాట్లాడే దాన్ని బట్టి రేట్ రేట్ చూసిస్తాం.
ఓకే ఫ్రెండ్స్, మీరు వచ్చే వరకు ఏమన్నా తగ్గుతుంది మనకైతే. ఓకే రండి, పది తొమ్మిది నుంచి పది వరకు అయితే పాలు పెట్టుకోండి. ఓకే అన్న చెప్పండి అన్న మూడవ గురించి.
ఇది హెచ్ఎఫ్ ప్రాసన, ఇది ఇది మూడో ఈత.
హెచ్ఎఫ్ క్రాస్ మూడో ఈత. ఇప్పుడు ఏంటో మూడో ఈత అంట ఫ్రెండ్స్ మనకైతే. అయినా ఆ కడలు వేస్తుందన్న, కడలు అయితే వేసేసిందంట మనకైతే ప్రజెంట్ అయితే.
కడలేసింది.
ఇది అంటే మిల్కింగ్ అంటే పాలు ఎంతవరకు ఇప్పుడు రైతులు
ఇది పది పది లీటర్లు చెప్పి టైంకు, పూటకు పది లీటర్లు చెప్పింది.
పూటకి? ఫ్రెండ్స్ పూటకు పది లీటర్ల వరకు అయితే చెప్పారంట మనకైతే చూడొచ్చు. మనకి ఇది ఇంకా కొంచెం అట్ర చేస్తుంది అన్న.
ఇదంతా రావాలి, ఇంకా ఇంకా చేస్తుంది, చాలా చేస్తుంది. ఇది
ఓకే చూడొచ్చు, ఇది ఒక వారం రోజులు టైం అయితే ఫ్రెండ్స్ తినడానికి మనకైతే.
నరం కట్టు గిట్ట బాగుంది. ఇది
చూడండి శంకర్ కూడా బాగుంది. ఇక నరం కట్టు చూస్తున్నారు కదా. మనకి ఇది అంటే ఎంత ఎనిమిది వరకు ఇస్తుందమ్మా?
ఇది పది లీటర్లు ఇస్తుంది, పది లీటర్లు టైంకి పది లీటర్లు.
పది లీటర్లు పూటకి, పూటకి పది లీటర్ల వరకు ఇస్తా అంట మనకైతే. ఇప్పుడు ఏంటంటే మూడు ఐదా?
ఇప్పుడు ఏంటే మూడో ఈత.
ఓకే ఏం ధర చెప్పగలుగుతున్నా?
ఇది తొంభై ఐదు చెప్పిన, ఒక ఐదు వేలు తగ్గిస్తాం.
ఫైనల్ రేట్
రైతులు వస్తే కూర్చుంటే మాట్లాడితే మనం ఇంకో వెయ్యి రూపాయలు రెండు వేలు తగ్గిస్తాం.
ఫ్రెండ్స్ చెప్పిన రేట్ అయితే పట్టుకోకండి, ఇక్కడ వచ్చి మాట్లాడితే ఎంతో అంతవరకు అయితే తగ్గుతుంది.
ఆవు సైజు ఉంది.
సైజు ఉంది, బ్రీడ్ ఉంది మనకైతే. ఇప్పుడు ఏంటంటే మూడు అయితే ఉంటా మనకైతే తొంభై వేలు అయితే చెప్తారు, ఎంతో అంతవరకు తగ్గుతుంది. చెప్పిన రేట్ అయితే పట్టుకోకండి, మీరు ఫోన్ చేసి అడగండి. ఓకేనా? నా నాలుగవ గురించి చెప్పండి అన్న.
ఇది హెచ్ఎఫ్ అన్న, ఇది ఆరు పళ్ళు ఉంది, సెకండ్ ఈత.
ఆరు పళ్ళు ఉంది ఫ్రెండ్స్, బోర్డు అనమాట చూడండి. సెకండ్ ఈతను అంటే ఇప్పుడు ఏంటి మనకైతే హెచ్ఎఫ్ అంట. ప్రజెంట్ ఇది ఇది ఉందా?
ఈనలేదు, ఈయన నీకు ఉంది, రెడీగా ఉంది. ఇప్పుడు
ఓకే రెండే మన తన చూడు పాలిచ్చాడు నేను.
రెండే పాలు ఇచ్చేటువంటి మూడు ఉన్నాయి.
ఓకే మూడునే. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే. ఇక పొడుగు చూడండి, శనక చూడండి. ఎంతవరకు ఎక్కుతుంది మన దీని రేట?
ఇది అంతానే ఎనిమిది తొమ్మిది వరకు పెట్టుకోవచ్చు.
ఎనిమిది నుంచి తొమ్మిది వరకు. శనకట్ మాత్రం నెంబర్ అని చూడండి ఫ్రెండ్స్ మనకైతే. ఇక ఇంకా అట్టర్ క్వాలిటీ చూడండి.
హై
ఇది కొంచెం టైం డెలివరీకి ఉందా?
డెలివరీకి ఉంది.
ఫ్రెండ్స్ ఇరానికి ఉందంట మనకైతే చూడొచ్చు. ఇరానికి ఉందంట మనకైతే. ఏం ధర చెప్తున్నావు?
ఇది తొంభై ఐదు వేలు చెప్పినాను, తొంభై వరకు ఇస్తా,
ఫైనల్ రేటు తొంభై వరకు. ఇక తగ్గుతుందా ఫ్రెండ్స్?
తగ్గిస్తా. రైతులు వస్తే తగ్గిస్తాం.
అంటే చెప్పిన రేట్ అయితే పట్టుకోకండి ఫ్రెండ్స్, మీరు వచ్చే వరకు మీరు వచ్చి ఇక్కడ మాట్లాడితే ఎంత వరకు అయితే తగ్గుతుంది. ఓకే నా ఐదా గురించి చెప్పండి అన్న.
ఇది హెచ్ఎఫ్ ప్రాస అనేది నైటే డెలివరీ అయింది.
హెచ్ఎఫ్ క్రాస్ నైట్ డెలివరీ అయిపోయింది. ఎన్ని పాలు తగ్గుతుందన్న?
నైట్ డెలివరీ అయింది. ఇది ఆరు పళ్ళతో ఉంది.
ఆరు పాలు తగ్గుతుంది. ఓకే ప్రజెంట్ దీన్ని దూడం కూడా ఓకే నైట్ డెలివరీ అయిపోయి అంటే నైట్ అయితే ఈనింది అంట ఫ్రెండ్స్ మనకైతే.
ఇది అంత కోడి దూడ.
ఇది మనకి ఎంతవరకు ఇస్తాను పాలు?
పాలు ఇది ఆరు ఏడు లీటర్లు ఇస్తుంది, ఆరు ఏడు లీటర్లు ఇస్తుంది.
ఆరేడు ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే ఆరు నుంచి ఏడు వరకు అయితే పెట్టుకోవచ్చు అంట పాలు అయితే చూడొచ్చు మనకైతే. అండ్ మార్నింగ్ పాలు ఎంత ఎంతవరకు ఇస్తుందన్న?
పొద్దుగాల ఐదు లీటర్లు ఇచ్చింది.
పొద్దుగాల ఐదు లీటర్లు. ప్రజెంట్ వచ్చేసి దీనికి ఏం ధర చెప్పగలుగుతున్నా?
ఇదానికి ఎనభై ఐదు వేలు చెప్పిన, ఎనభై ఐదు వేలు చెప్పిన, ఒక ఐదు వేలు తగ్గిస్తాం,
ఎనభై ఐదు వేలు చెప్తా. ఎంతవరకు తగ్గుతానా? ఎనభై వేలు తగ్గుతుంది. ఎనభై వేలకు వస్తుందా?
ఎనభై వేల వరకు ఇస్తాం.
ఓకే కిందికి ఏమన్నా రాదా అన్న? ఇంకా
రైతులు వచ్చి నచ్చుకుంటే దాని మీదకి ఓ వెయ్యి రెండు వేలు తగ్గిస్తాం.
ఒక డెబ్బై ఎనిమిది వరకు పెట్టుకోనా?
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే. ఏమంటే మనకి చెప్పిన రేటు కాకుండా ఇక్కడ వచ్చి మాట్లాడితే ఎంత వరకు తగ్గుతారండి. నా ఆరో గురించి చెప్పండి అన్న.
ఇది గిరి గిర్లాండ్.
గిరి గిరి ల్యాండా?
ఇది గిర్లాండ్.
ఓకే, ప్రజెంట్ ఇది ఎన్ని పళ్ళు తడుందన్న?
ఇది రెండు పళ్ళతో ఉంది.
ఎన్ని నాటు ఉంది?
ఈనింది, ఈని టెన్ డేస్ అయింది.
ఓకే
లాగ్ ఇక్కడనే ఉంది, ఆరు లాగా ఉంది.
ఫ్రెండ్స్ చూడొచ్చు, ఇది ఇది కూడా గిరి అనమాట మనకైతే చూడొచ్చు.
గిర్లాగానే ప్యూర్ గిర్లాగా ఉంది.
ఓకే ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, టెన్ డేస్ అవుతుందన్న.
టెన్ డేస్ అయింది.
ఓకే, పాలు ఎంతవరకు ఇస్తుందన్న
పాలు ఇప్పుడు ఐదైదు లీటర్లు ఇస్తుంది.
పూటకి?
టైంకి ఐదు లీటర్లు ఇస్తుంది,
టైంకి ఐదు లీటర్లు ఇస్తుందంట ఫ్రెండ్స్. రెండు పూటలు వచ్చేసి మనకైతే పది లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు మనకైతే.
పది లీటర్లు ఇస్తుంది.
ఇది మనకు ప్రైజ్ కూడా అడుగుదాం ఎంతవరకు చెప్తారా అంటే, ధర కూడా అడుగుదాం ఎంతవరకు చెప్తారా అనేది. కొద్దిగా డ్రాప్ లేకుండా అయితే పాలు తీసేసిరంట ఫ్రెండ్స్, ఒక చుక్క లేకుండా పాలు తీసేసిరంట మనకైతే, అందుకోసం పొడవు కనిపిస్తలేదు. ఆయన చూడండి, ఇది
తన్నకమ్మ గిట్ట ఏది లేదు, సాపు ఉంది.
అదే తన్నుడు మీద ఎలా అంటే లేదు, నిదానం ఉంది ఆవు కూడా చూడొచ్చు. ఇది మనకైతే ఆరు పళ్ళతో అయితే ఉందంట. ఏం ధర చెప్తున్నా?
ఇది ఎనభై వేలు చెప్పిన,
ఎనభై వేలు ఫైనల్ రేట్ అన్న.
ఒక ఒక ఐదు వేలు నాలుగైదు వేలు తగ్గిస్తాయి దానికాడ.
డెబ్బై ఐదు వేలు అనుకోనా? ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, డెబ్బై ఐదు వేలకి అట్లా వస్తా అంట. ఇది చెప్పండి అన్న అయ్యా.
ఇది ఇప్పుడే డెలివరీ అయింది, ఇప్పుడే అయింది.
ఓకే, ఇప్పుడు అయ్యింది. ఓకే, పళ్ళు వేసిందా?
ఇది పళ్ళని వేసింది, పళ్ళు వేసింది.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, పళ్ళు అయితే వేసిందంట మనకైతే. ముంగల మొహం చూడండి,
హెట్
పళ్ళు అన్నీ వేసిందంట. ఇప్పుడు ఇది మూడో ఈత అంట మనకైతే చూడొచ్చు. ఇది మనకు క్రాచానా
ఇది హెచ్ఎఫ్. ఇది
హెచ్ఎఫ్? ఓకే, హెచ్ఎఫ్ అంట. ఎంతవరకు ఎత్తుకొచ్చాను పాలు
ఇది ఎనిమిది తొమ్మిది ఇస్తా టైంకి పూటకి.
పూటకి? పూటకి పూటకి ఎనిమిది తొమ్మిది వరకు అయితే పెట్టుకోవచ్చు. దీని దూడేం దూడన్నా?
ఇది దాని దూడ కోడి దూడ.
కోడదూడ. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, కోడదూడ ఉందంట మనకైతే. ప్రజెంట్ అయితే దీని ధర ఏం చెప్తున్నాను?
ఇది తొంభై రెండు వేలు చెప్పిన,
తొంభై రెండు వేలు. ఓకే, ఏం తగ్గుతా
తగ్గిస్తాం, ఓ నాలుగైదు వేల రూపాయలు తగ్గిద్దాం.
ఫ్రెండ్స్? నాలుగైదు వేలు అయితే తగ్గుతా అంట. ఓకే చూడొచ్చు, కనుక మాత్రం నాలుగు సమానం ఉన్నాయి చూడండి మనకైతే. ఓకే.